ఈరోజు చాలామంది నీతి నిజాయితీగా రాజకీయాలు చేస్తే ఏం మిగిలిద్ది, చివరికి ఏం జరిగిద్ది అనేదానికి నిలువెత్తు నిదర్శనం మాలపాటి సుబ్బానాయుడు గారు. ఆయన సింహపురి జిల్లాలో చాలా నియోజకవర్గాలు పోయినసారి పదికి పది వైసీపీ గెలిచింది. పెద్ద పెద్ద పోటుగాళ్ళు, చంద్రబాబు నాయుడు దగ్గర డంకాలు పంచిన మొగోళ్ళంతా కూడా పార్టీ ఫిరాయించేసి జగన్మోహన్ రెడ్డి మోచేతి కింద నీళ్లు తాగటం మొదలుపెట్టారు. పార్టీకి అప్పట్లో కొంతమంది నాయకులు పాపం ఇన్ఛార్జీలుగా ఇస్తే ఏదో చంద్రబాబు నాయుడు గారు కష్టాలలో ఉన్నాడు, చంద్రబాబు నాయుడు గారు పార్టీ కష్టాలలో ఉందని ఇన్ఛార్జీలుగా తీసుకున్నారు. చాలామంది ఉన్నారు, ఆ కోటంరెడ్డి లాంటి వాళ్ళు ఒకరు, ఆ తర్వాత మన మాలపాటి సుబ్బానాయుడు గారు కూడా తీసుకున్నారు పాపం. తీసుకొని పార్టీ యొక్క కార్యక్రమాలన్నీ ఆయనకున్న శక్తి మేర, ఆర్థికంగా ఆయనకున్నటువంటి పరిస్థితుల మేర ఆయన ఏదో పార్టీని నెట్టుకుంటూ అలాగే క్యాడర్ని సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్ళాడు. మూడేళ్ల తర్వాత, నాలుగేళ్ల తర్వాత పార్టీలో మంచి ఊపు వచ్చేసింది. ఇక ఊపు వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో అంతకుముందు వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది ఉన్న ఆయన తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకొని ఆయనకు టికెట్ ఇచ్చారు. అక్కడ ఆయన టికెట్ ఇవ్వడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఆర్థికంగా బలవంతుడు, స్థితివంతుడు, అవతల వ్యక్తిని ఢీకొట్టగలిగే కెపాసిటీ ఉంది, తో ఆర్థికంగా దన్నుగా ఉన్నాడు అని చెప్పారు. సరే, చెప్పేటప్పుడు ఈయన ఎవరైతే రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షుడు ఉన్నటువంటి మాలపాటి సుబ్బానాయుడు గారిని పిలిచి చెప్పారు, అన్నీ మేము చూసుకుంటాం, నువ్వు చాలా నీకు ఏం కావాలన్నది నీ నీ గౌరవం ఎక్కడ తగ్గదు, ఫలాని వ్యక్తి పార్టీ మారుతున్నాడు, ఆ వ్యక్తి మన పార్టీలోకి వస్తున్నాడు, కాబట్టి ఆయన్ని గెలిపించాల్సిన బాధ్యతలో నీ వంతు సహాయ సహకారాలు అందించాలి అని చెప్పి అప్పట్లో చెప్పడంతో రాష్ట్రంలో మామూలుగా స్వతహాగానే ఆయనకి టీడీపీ జెన్యున్ బాడీస్ ఉన్నాయి కదా, ఆయన లోపల అయ్యే కదా డిఎన్ఏ, సరే సార్ మీ ఇష్టం సార్, మీరు ఎవరిని ఆదేశించినా వాళ్ళ గెలుపు కోసం నేను ప్రయత్నిస్తానని చెప్పాడు. సరే, రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఉప జరిగినటువంటి ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గాలిలో పాటు ఆయన కూడా గెలిచాడు. గెలిచిన తర్వాత ఈయనకేమో రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళతోటి కాస్త కూస్త పరిచయాలు ఉన్నాయి. ఎందుకంటే నలభై ఏళ్ళు పాపం ఇదే సూరి పట్టుకొని ఇచ్చి అన్నా పో అన్నా పోకుండా అవమానాలు జరిగినాయి, ఇది పట్టుకొని పార్టీని పట్టుకొని ఎలాడాడు కదా. కాబట్టి ఈ పార్టీలో చాలా వరకు అంతతో పరిచయాలు ఉంటాయి. ఆ పరిచయాలు ఉండటంతో పాటు ఆయనకి రాష్ట్ర ఉపాధ్యక్షుడి పదవి ఉండటంతో పాటు తర్వాత ఆయనకి ఒక వెనక తోక తగిలించడానికి పాపం ఆయన్ని ఎక్కడా సాటిస్ఫై చేయకుండా అవమానపరచకుండా ఉండటానికి అని చెప్పేసి ఆయనకి అగ్రోస్ చైర్మన్ అని చెప్పేసి పాపం ఆయనకు ఒక పదవి ఇచ్చారు. మాలపాటి సుబ్బానాయుడు గారికి ఒక పదవి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అబ్బా ఈయనకి నన్ను సెంటర్లో పల్లకి మోస్తున్నారు, నా అంత తోడు పార్టీకి సేవ చేసినందుకు చంద్రబాబు నాయుడు బాగానే గుర్తించాడు అనుకున్న సమయంలో ఈ నియోజకవర్గంలో పొలిటికల్ క్లాష్ వార్ మొదలైంది. ఎంత దారుణంగా మొదలైందంటే ఈయన్ని ఆర్థికంగా, రాజకీయంగా అన్ని విధాలుగా ఈయన్ని ఈయన ఈయన చుట్టూ అష్టదిగ్బంధనం చేసి పడేశారు.
ఆయన ఎవరికి చెప్పుకోవాలో అర్థం కానిటువంటి పరిస్థితి. ఆయన కార్యకర్తలు, ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఆయనకు ఉన్నటువంటిది కొద్దిమంది కార్యకర్తలు, పోరాడిన వాళ్ళు పిలుపునందుకుని ఆయన ఏదన్నా ప్రభుత్వం మీద పలానా వ్యతిరేక కార్యక్రమం చేయాలంటే పోరాడినటువంటి కార్యకర్తలు వాళ్ళంతా పాపం. మరి ప్రభుత్వం వచ్చింది, వచ్చిన తర్వాత వస్తా వస్తా ఈయనొక్కడే రాడుగా అక్కడి నుంచి అక్కడి నుంచి కొంత స్క్రాప్ను కూడా పట్టుకొని వస్తాడు. వైసీపీ పార్టీ నుంచి ఒక కొంత స్క్రాప్ను కూడా పట్టుకొని వస్తాడు. అసలు ఇక్కడ తప్పు ఎక్కడయ్యా అని అంటే ఆ స్క్రాప్కి పదవులు ఇస్తారు, వాళ్ళు బాగా ఉజ్వల భవిష్యత్తుతో ఉంటారు. ఇక ఇక్కడ పార్టీని కొట్లాడినటువంటి వాళ్ళు ఎమ్మెల్యే గారిని ప్రసన్నం చేసుకున్న వాళ్ళందరినీ పాపం గేటు బయటే ఉంటారు. ఇక్కడ తప్పు ఎవరిదయ్యా అంటే ముమ్మాటికి పార్టీ అధిష్టానాన్ని తప్పు, వందకి వంద శాతం చంద్రబాబు నాయుడు గారిది, లోకేష్ తప్పు. ఎందుకంటే ఇవాళ గెలుపుని చూసి వచ్చేటువంటి కప్పలు ఇవి. ఈవెన్ ఎవరైతే కావ్య కృష్ణారెడ్డి కావచ్చు, లేకపోతే నూజివీడులో పోటీ చేసినటువంటి పార్థసారథి కావచ్చు, ఇంకా చాలా చోట్ల నియోజకవర్గాలలో ఉన్నారు కొంతమంది ఆ వైసీపీ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు. ఇవాళ ఉంటారు, రేపు పోతారు, గ్యారంటీ లేదు. వీళ్ళకి గ్యారంటీ లేదు, గ్యారంటీ వారంటీ లేదు. ఇది ఐదేళ్ళు ఇక్కడ ఉంటే ఉంటారు, ఐదేళ్ల తర్వాత ఏదైనా ఎదురుగాలిస్తుందంటే అవతల వైపుకి వెళ్ళిపోతారు. కానీ ఈ నియోజకవర్గాన్ని గత ఐదేళ్ళు అన్ని రకాలుగా ఆదుకున్నటువంటి వ్యక్తి, అండగా నిలబడినటువంటి వ్యక్తి, కాస్తో కూస్తో క్యాడర్లో క్యాడర్ తోటి సమన్వయం అయినటువంటి వ్యక్తి మాలపాటి సుబ్బానాయుడు గారు. మరి ఈయన సమన్వయం చేసుకోవాలి కదా, ఈయనకి అక్కడ సంసద స్థానం ఇస్తున్నారా లేదా తెలియాలి కదా. ఆయన క్యాడర్కి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆయన ఐదేళ్ళు ఐదేళ్ళు ఆయనతో కలిసి ట్రావెల్ చేసిన వాళ్ళంతా తెలుగుదేశం పార్టీ నాయకులు. ఎంఆర్ఓ ఆఫీస్లో పోయి పనులు జరగట్లేదంటే ఆయనకు అవమానంగా ఉంటుంది. ఏదైనా ఎంఆర్ఓ గారు చెప్తే, లేదు కావ్య ఎమ్మెల్యే గారు చెప్తే కానీ మేము చేయమంటారు. ఇదేగా జరిగేది సహజంగా. మరి జరుగుతున్నప్పుడు పార్టీ అధిష్టానం, పార్టీ అధ్యక్షులు అందరూ ఏం చేస్తున్నారయ్యా? ఎవరికి వాళ్ళే బిజీగా ఉన్నారు, ఎవరికి వాళ్ళే బిజీగా ఉన్నారు, పైకి నటిస్తున్నారు నటిస్తున్నారు. సో ఇదొక ఇది రకం ఇదొక రకమైనటువంటి అవమానం ఆయనకి. ఎందుకంటే పార్టీ నలభై ఏళ్ళతో సుదీర్ఘమైన అనుభవం ఉంది, ఆయనకి రాష్ట్ర ఉపాధ్యక్షుడి పదవి ఉంది, అట్లాగే ఆగ్రో చైర్మన్ పోస్ట్ ఉంది. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడాను గతంలో ఐదేళ్లు వైసీపీ మీద కొట్లాడినటువంటి వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్కి కానీ లేకపోతే ఎక్కడికన్నా పోతే వాళ్ళకి పనులు జరగవు. పలానా సుబ్బానాయుడు చెప్పాడంటే సుబ్బానాయుడు చేస్తే ఎవరికి ఎక్కువ, ఎమ్మెల్యే గారు చెప్పండి, ఎమ్మెల్యే గారు చెప్తే మేము పనులు చేస్తాం. ఎందుకంటే ఎమ్మెల్యే గారు తప్పు కూడా లేదు. ఎప్పుడైతే అధిష్టానం కలుగు చేసుకొని సమన్వయం చేయటం వదిలేసిందో ఎమ్మెల్యే కూడా ఏమనుకుంటాడంటే నెక్స్ట్ నేను గెలవాలంటే సుబ్బానాయుడు అనేవాడు ఉండకూడదు ఉండకూడదు అతనికి చెక్ పెట్టాలి నేను పొలిటికల్గా. కాబట్టి ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి అనుకుంటున్నప్పుడు ఎస్ ఆయన చుట్టూ ఉన్నటువంటి క్యాడర్కి అంతా పనులు జరగకుండా ఉంటే వాళ్ళు అటో ఇటో మళ్ళీ రేపు మనకు పక్కన చేరతారు. ఇదే కదా రాజకీయం అంటే. సో ఇలాంటి ఆ మానసికమైనటువంటి ఒత్తిడి ఆయన మీద పడింది. అట్లాగే ఆయన ఆయన ఆస్తులకు సంబంధించినటువంటి వివాదాలలో ప్రత్యక్షంగా పరోక్షంగా ఆయన ఆస్తులు అష్టదిగ్బంధనం చేశారు. అట్లాగే కుటుంబ సమస్యలు, ఇబ్బందికరమైన పరిస్థితులు, ఆయన అన్ని రకాలుగా ఆయన చిత్తికి మానసికమైనటువంటి ఆవేదన పోతున్న సమయంలో ఆయన అన్న కుమారుడు చనిపోవటం, పాపం చాలా తక్కువ వయసులో చనిపోవటం ఆయనకి చాలా మానసికమైనటువంటి తీవ్రమైనటువంటి ఒత్తిడి ఆయన మీద పడటంతో ఆయన అన్న కుమారుడు చనిపోయినటువంటి ఇరవై నాలుగు గంటల్లో కూడా తర్వాత ఆయన చనిపోయారు. ఇలా తెలుగుదేశం పార్టీ కోల్పోయింది ఒక ఆస్తి. మాలపాటి సుబ్బానాయుడు గారు ఏదో ఒక వ్యక్తి కాదు, ఒక ఆస్తి. తెలుగుదేశం పార్టీ ఒక వేరు వ్యవస్థని కోల్పోయింది. ఇది క్లియర్గా తెలుసుకోవాల్సినటువంటి విషయం. లోకేష్ గారు తెలుసుకోవాలి, చంద్రబాబు నాయుడు గారు తెలుసుకోవాలి. ఇలా కావ్య కృష్ణ గారు కావచ్చు, లేకపోతే వైసీపీ నుంచి వచ్చినటువంటి చాలామంది నాయకులు, లేకపోతే నిన్నగాక మొన్న నియోజకవర్గానికి వచ్చిన వాళ్ళు చాలామంది హడావుడి చేస్తున్నారు, ఏ మేము ఎమ్మెల్యేలను గెలిచినా మాకు రూట్స్ ఉన్నాయి, లైన్స్ ఉన్నాయి అని. కానీ అక్కడ నలభై ఏళ్ళు పార్టీకి రూట్ వేసినటువంటి నాయకులు ఉన్నారు. వాళ్ళకి ఇబ్బంది జరుగుతున్నప్పుడు వాడు ఎంత పెద్ద మొగోడైనా కానీ తీసి పక్కన పెట్టడం నేర్చుకోవాలి. అయితే తీరా పాపం ఆయన అన్న కుమారుడు చనిపోయాడు, ఆయన చనిపోయాడు. ఇక రాజకీయ వారసులు ఎవరు లేరు ఆ కుటుంబంలో. అది చెప్పుకోలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి. నలభై ఏళ్ళు పార్టీ జెండా మోసి అట్ట దుస్థిరమైనటువంటి స్థానంలో చనిపోతే ఆయన్ని పరామర్శించడానికి రాష్ట్ర స్థాయి నాయకులు రాలేకపోవడానికి కారణాలు ఏంటంటే, మెంతా తుఫాన్ వల్ల అక్కడ సహాయ చర్యల పాపం రాష్ట్ర స్థాయి నాయకులు అంతా బిజీగా ఉండిపోయారు. సరే, ఏది ఏమైనా ఒక వార్త నియోజకవర్గంలో బాగా పాకిపోయింది. ఏదైతే ఈ మాలపాటి సుబ్బానాయుడు గారు కానీ, లేకపోతే ఆయన అన్న కొడుకు ఇద్దరి అంత్యక్రియలకు కానీ వాటికి ఎవరికి పాల్గొనకూడదు అని చెప్పేసి ఏదో ఆయన ఎమ్మెల్యే గారు ఏదో అన్నారని ఒక హుకుం జారీ చేశారని చెప్పడంతో మొత్తం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉగ్రరూపం చూపించారు. ఇది తెలుసుకోవాలి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కాడ ఉన్నటువంటి ఒక గొప్ప విషయం. ఎమ్మెల్యేని పోలీసులను అక్కడే గేరావు చేసి పడేశారు. ముందు బయటికి పంపించండి అతన్ని, అతను బయటికి పోతేనే మా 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 నాయకుడి ఆత్మ శాంతిస్తుంది. శభాష్, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కెపాసిటీ అది. ఈరోజు కూడా నేను ప్రకాశం జిల్లాలో ఒక నాయకుడు ఉన్నాడు, ఒక నేను పేరు చెప్పదలుచుకోవట్లా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయన ఖచ్చితంగా ఓడిపోతాడు. మా ప్రకాశం జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగులో దమ్ముంటే జగన్మోహన్ రెడ్డిని కూడా ఆయన మీద పోటీ చేయండి ఓడిపోతాడని చెప్పి మేమే తొడలు కొట్టాం, మీసాలు తిప్పాం. కానీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయన నాకు తెలిసినంత వరకు ఒక నియోజకవర్గంలో ఒక న్యూస్ అనేది పబ్లిసిటీ అవుతుంది. ఆయన వైసీపీ నాయకుల్ని కాపాడుతున్నాడు, వైసీపీ నాయకుల ఆస్తుల్ని కాపాడుతున్నాడు, వైసీపీ నాయకులతో కలిసి వ్యాపారాలు చేస్తున్నాడు అనేటువంటి టాక్ బయటికి వెళ్తుంది. అది కానీ వాస్తవం అయితే ఖచ్చితంగా ఆయన ఓడిపోబోతున్నాడు.
చాలామంది మాట్లాడతారు, శ్రీకాంత్ గారు మీరు భజన చేయండి సార్, మీకు ఎందుకు రావు సార్ పదవులే. మాకు అవసరం లేదు, మా కార్యకర్తలు సంక్షేమం మాకు ముఖ్యం. తెలుగుదేశం పార్టీ జెండా కప్పుకున్నాడా ఆడు ఎస్సీ కావచ్చు, బీసీ కావచ్చు, మైనారిటీ కావచ్చు, ఎవడైనా కావచ్చు, వాళ్ళ సంక్షేమం మాకు ముఖ్యం. ఈరోజు మాలపాటి సుబ్బానాయుడు కావచ్చు, ఇంకో చోట ఇంకొక నాయకుడు కావచ్చు, ఎవరైనా సరే ఈరోజు చాలామంది చంద్రబాబు నాయుడు గారు పార్టీ మీద దృష్టి పెట్టకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ముప్పై మూడు సీట్లు పరిమితం అవుతాం. ఇది వాస్తవ విషయం. pawankalyan గారు నేను కలిసి ఉన్నాం కదా, మాది ఫెవికాల్ లాంటి బంధం, ఆ బంధాలన్నీ కూడా ఎడిపోతాయో తెలియదు. అంటే నేను అంటుంది విడిపోవాలని నేను అనట్లా. ఇంకోటి pawankalyan గారి మీద కూడా నేనేం మాట్లాడట్లా. ప్రజలు ప్రజలకు ఏం కావాలి, క్యాడర్కి ఏం కావాలి, క్యాడర్ ఏం ఆశిస్తుంది, అది జనసేన క్యాడర్ కావచ్చు, లేదా తెలుగుదేశం పార్టీ క్యాడర్ కావచ్చు. ఇలా కొంతమంది ఎమ్మెల్యేలు విచ్చలవిడిగా వాళ్ళు ఇష్టాసారంగా వ్యవహరిస్తున్నారు, వాళ్ళు ఇష్టాసారంగా వ్యవహరిస్తున్నారు. ఐదేళ్ళు అది కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలు, ఫస్ట్ టైం తీసుకున్న వాళ్ళు, ఫస్ట్ టైం బీఫామ్ తీసుకున్న ఎమ్మెల్యేలు వాళ్ళని పట్టడానికి పగ్గాలు లేవు. వాళ్ళు మా ఇష్టం ఏం పీకుతారు అంటే, ఎందుకంటే నెక్స్ట్ టైం వాళ్ళు ఎలా గెలవరు, ఎమ్మెల్యేలే గెలిచే సీన్ లేదు. అందుకని చెప్పేసి దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఆ దీపాన్ని ఆర్పి వాళ్ళని కూడా బయటికి పంపాల్సిన బాధ్యత మీ చేతిలో ఉంది. ఈరోజు మాలపాటి సుబ్బానాయుడు లాంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి రాజకీయాలలో దాన్ని చెప్పాలి అని అంటే హత్యే అనాలి, అది పొలిటికల్ హత్య అనేది వాస్తవ విషయం. ఈవెన్ దీంట్లో ఎవరన్నా అపోజ్ చేసినా లేకపోతే ఇంకోటి మాట్లాడినా ఇంకొక కామెంట్ పెట్టినా నేనైతే క్లియర్గా కట్గా చెప్పాల్సింది చెప్పేశా. మేబీ what మీరు ఏం తీసుకుంటారో మీ ఇష్టం. కానీ ఒక్కటి మాత్రం ఇక్కడ నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను మాత్రం మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. కార్యకర్త అంటే ఇలాగే ఉంటాడు, వాడికి తిక్క రేగింది అడ్డుకున్నాడు. ఏం పెద్ద పోటుగాడే ఏంటి ఎమ్మెల్యే అయితే? ఒక మనిషి చచ్చిపోతే నిజంగా కానీ అతను ఆ స్టేట్మెంట్ పాస్ చేస్తుంటే ఒక మనిషి చచ్చిపోతే అతను అంత్యక్రియలకు బాగుడదా? ఆ ఇంట్లో వారసులు లేరు, ఇంకెవరు ఎవరు? కనీసం ఐదేళ్లు పార్టీని నడిపాడు, పార్టీ తనకున్నటువంటి ఆర్థిక వనరులతోటి పార్టీ నడిపాడు. నువ్వు నిన్నగాక మొన్న వచ్చావు పార్టీ, వత్తా వత్తా ఒక స్క్రాప్ ముఠాని, దొంగల ముఠాని అంతా తీసుకొచ్చేసావు ఇందులోకి వైసీపీ నుంచి. ఏమైపోతారు మా కార్యకర్తల నాయకులు? ఐదేళ్ళు పార్టీ కోసం కొట్లాడారు, ఆస్తులు పోగొట్టుకున్నారు, అక్రమ కేసులు పెట్టారు, జైళ్ళకు పోయారు. ఇవాళ పోర్టుగాల్ లాగా నువ్వు అక్కడి నుంచి ఒక పెద్ద ముఠాన్ని తీసుకొచ్చి వాళ్ళందరికీ ఇసుక మట్టి అన్ని దోసిపెట్టేస్తే వీళ్ళేం చేయాలి? వీళ్ళేం పరిస్థితి ఏంటి? ఎంఆర్ఓ ఆఫీస్లో పనులు కావు, ఏమే మేము పెద్ద పోర్టుగాల్లా ఏంటి? సో ఇంకా చాలా మాట్లాడాలని ఉంటుంది. కాకపోతే మనకున్న దరిద్రం ఏంటంటే పార్టీ లైన్లో ఉన్నప్పుడు దాన్ని దాటి మాట్లాడకూడదు. ఇది కూడా మాట్లాడకపోతే నిజమైనటువంటి కార్యకర్తలుగా మనం పార్టీకి ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం. ఓకే, మేబీ ఈరోజు నేను మాట్లాడిన దాంట్లో తప్పు ఉండొచ్చేమో. యాపాకు అయినా వేసుకునే బిల్ల అయినా చేదుగానే ఉంటుంది, కానీ దాని ఎఫెక్టు తర్వాత మన పార్టీని మన అవయవాల్ని కాపాడుతుంది. సో కాబట్టి ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, first of all Malapati Subbanaidu గారి కుటుంబానికి కనీసం ఉన్న వాళ్ళకి ఎవరికి న్యాయం చేస్తారు? ఆ పోస్ట్ని కనీసం వాళ్ళ సతీమణి గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకన్నా కేటాయించండి, లేకపోతే ఇంకా తక్కువ ఏజ్లో ఉంటారు పిల్లలకన్నా కేటాయించండి దయచేసి. మళ్ళీ ఆ పోస్ట్ ఎవరికొకరికి ఇచ్చేశారు, ఆయన చనిపోయాడు కదా ఇంకెవరు రాజకీయంగా అక్కడ లేరేమని చెప్పి. ఆయన కుటుంబానికి కనీసం మనం ఇచ్చేటువంటి కనీస గౌరవం అవుతుంది.